రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం. సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ముంబై నుండి ఫుకెట్ వెళ్తున్న ఇండిగో విమానంలో బాంబు బెదిరింపు సందేశం లభించడంతో గందరగోళం చెలరేగింది. ఈ సంఘటన బంగాళాఖాతం మీదుగా జరిగింది. వెంటనే పైలట్ చెన్నైకి మళ్లించాలని నిర్ణయించుకున్నాడు. ఫ్లైట్ ఆరు ఈ వెయ్యి ఎనభై తొమ్మిది సురక్షితంగా దిగింది మరియు అందులో ఉన్న నూట డెబ్బై ఆరు మంది ప్రయాణికులు మరియు ఆరుగురు సిబ్బందిని తరలించారు. పోలీసులు మరియు సిఐఎస్ఎఫ్ సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు చేశారు, కానీ తరువాత ఈ బెదిరింపు నకిలీదని నిర్ధారించారు. ఫుకెట్ విమానాశ్రయంలో రాత్రి కర్ఫ్యూ కారణంగా ఈ విమాన ప్రయాణం రాత్రి ఆలస్యంగా తిరిగి ప్రారంభించబడింది. ఇది ఇలాంటి సంఘటనల పరంపరలో తాజాది. ఇది విమాన ప్రయాణ భద్రత మరియు నకిలీ బెదిరింపుల పెరుగుదల గురించి ప్రశ్నలను లేవనెత్తుతోంది.